దీనికి నేను ఎన్నుకున్న వ్యక్తి ఆ శాస్త్రం అది తల్లైనా తండ్రైనా భార్య అయినా సరే ఏం చేయను నా నోటితోనే చెప్పించారు రే రాజేష్ ఎందుకరా ఇలా డల్గా ఉన్నావు ఇంకో రెండు రోజులు రా ఉంటుంది చూడు పండగ ఆ వడియని ఖచ్చితంగా నీ దగ్గర ఓడిపోవల్సిందే నీ స్నేహితుడి జాతకంలో శని నీచంలో ఉంది శాస్త్రి మాణిక్యం జాతకాన్ని బ్రహ్మ పక్కనే కూర్చొని రాయించినట్టు మాట్లాడుతున్నావు అంత నవ్వాల్సిన అవసరం లేదు వాడి పరోక్షం ఇలా తప్పుగా మాట్లాడకూడదు అయ్యో ఏంటి అంత గొప్ప మా అణికి మనోజ్ మా ఈ ఊళ్ళో ఎంత పెద్ద మనగాడో తెలుసుకోవాలి అంటే మీ ఇంటికి వెళ్తే మీ నాన్న నీ కదంతా చెప్తాడు మీ నాన్న మంచాన్న పడ్డది వాడి వల్లే అంతకంటే ముందే నేను కన్నాడు కనుక సరిపోయింది కూతు మీద బీసం పోలిచేసరికి పెద్ద పూటగాళ్ళు అనుకుంటాను దామదరు బాబాయ్ మీరు చెప్పండి వాసువంకుల్ని మాణిక్యం ఏం చేశాడు ఆ రోజు ఆ సంఘటన జరగకుండా ఉంటే బాగుండేదని నాకు ఈనాటికి అనిపిస్తుంది అది ఇప్పుడు అనిపించి ఏం లాభం లేండి ఆ రాత్రి పెద్ద కాలం వంత దగ్గర నా స్నేహితులతో మా కాం వేశాను కమ్యూనిజం కార్యకలాపాల్లో ముమ్మరంగా పాల్గొనేవాణ్ణి ఆ సమయంలోనే మందు కొట్టి తూలుతూ పాడుతూ మాణిక్యమ్ మాకు ఎదురు పడ్డాడు నేను చెప్పలే వాడే ఆ ఊడియం ఈ ఊరుకు వాడో శాపం ఇంకా జనం మీద మూఢనమ్మకాలు రుద్దుతున్న విష బీజం అది ఉరకు రక్తం ఉరకలేస్తున్న వయసు పైగా కమ్యూనిజం నరాలు జీర్ణించుకుపోయింది మా ఊళ్ళోనూ పార్టీని నేను బలపరచాలనుకున్నాను ఏంటి ఇంత కోపం నేను కమ్యూనిస్ట్ గా మారలేదనా కళ్ళు తాగే కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్నే కాకపోతే ఇలా వాళ్ళని వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని అడ్డమైన తిట్లో నోటికొచ్చినట్టు తిట్టడం నీకు మంచి పద్ధతి కాదు తప్పుకో వాసన్న చాలా పనులున్నాయి త్వరగా ఇంటికి వెళ్ళాలి త్వరగా ఇంటికి వెళ్ళి ఏం చేస్తావురా రూపం మారుతావా అలాంటిది ఏం లేదు త్వరగా ఇంటికి వెళ్ళి ఈ ఖాళీ చేయాలి నీకు పుణ్యం ఉంటుందంటూ తప్పుకో అన్న తప్పుకోకపోతే చుట్టూ తిరిగిపోతా నాకు తెలుసురా నీ మోసాలు ఇంకా నీ పప్పులో ఈ ఊళ్ళో ఉడకనివ్వని చెప్తున్నాను బాసన్న మోసం కాదు ఇది ఒక కళ తల తరాలుగా ఎన్నో యాళ్ళ నుంచి నా తాత ముత్తాతలందరూ ఈ పని చేస్తున్నారు దారిని పోయిన వాడి మీద అపహండాలు మోపకు నీతో తిరిగ్గా నించుని కమ్యూనిజం మాట్లాడే హోపిక లేదు హోపిలేయో వర్యానుగా చెప్తాను బాగుంటుంది వినవు కదా రాయ్ వదరాని నువ్వులని ఎందుకు కొట్టావో నాకు తెలియదు కానీ అది ఎందుకైనప్పటికీ అప్పటికీ కొట్ట మాణిక్యాన్ని కొట్టాక తిరిగి కొట్టకుండా ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళకి లోకైపోతాసం అంటే సమానత్వం కదా అందుకని అబ్బే ఏం లేదు చీకటైంది కదా మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది నువ్వు అనవసరంగా గొడవపడటం మంచిది కాదని నా స్నేహితులందరూ కూడా భయపడ్డారు వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోయాక నేను ఇంకా సేపు అక్కడే ఉన్నాను ఆ తర్వాత ఇంటికి బయలుదేరాను దున్నపోతు కుమ్మలతో నా మీదకు దూసుకొచ్చి తెల్లవారేదాకా బంధించాడు అప్పుడు ఒక మాట అన్నాడు పెట్టిన నా కాళ్ల మీద పడి లేదు అనవసరంగా మాణిక్యం మీద చేయి తప్పు చేశావు తలెత్తుకోలేకుండా చేస్తాను వాడు చెప్పి వెళ్ళిపోయాడు మళ్ళీ ఇప్పటిదాకా నేను తలెత్తలేకపోయాను చదువుకునేటప్పుడు చదువుకోవాలి అలా కాకుండా పని పాట లేకుండా ఊరంతా బలాదూరు తిరుగుతూ లేనిపోని సమస్యలు నాకు తెచ్చిపెట్టకు రేయ్ నిన్నే ఏంటమ్మా ఒడియనంటే అసలు ఎవరనుకుంటున్నావు అతని వల్ల అన్నయ్య పడ్డ కష్టాలు నాకు తెలుసు తినేకుంట ఏంట్రా పని

పాపం ప్రభా అంటే మీనా అంటే లస్బెండ్ చంపింది చంపింది నేనా నువ్వు వచ్చింది తగ్దినానికా చచ్చర జాతకాలు తవ్వడానికి నాకు భయమేస్తుంది మామయ్య ఒడిన్ చేతులు నీరు చేస్తాను మేనలు అసన్మ కాడంటే ధైర్యం ఉండాలి అతనికి బొద్దిగా లేదు